Vijayawada Metro ప్రాజెక్టుకు బ్రేక్ పడిందా? ప్రాజెక్టుకు ఢిల్లీ నుంచి రెడ్ సిగ్నల్ వచ్చిందా? టెండర్ ప్రక్రియ దాదాపు ముగిసినా ఫైనాన్షియల్ బిడ్స్ తెరవడానికి కేంద్రం నుంచి అనుమతి రాలేదా? ఆ ఒక్క అనుమతే ప్రాజెక్టు ముందుకు కదలకుండా చేసిందా? గతంలో పాలసీ మార్పులతో 2 ఏళ్లు నిలిచిపోయింది. ఇప్పుడు మళ్లీ అదే పరిస్థితి రిపీట్ అవుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Vijayawada Metro project మళ్లీ నిలిచిపోతుంది. ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినా ఆగిపోయింది. కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులు జాప్యం అవుతూ ఉండడంతో బ్రేకులు పడుతున్నాయి. టెండర్ల ప్రక్రియ పూర్తయింది. టెక్నికల్ బిడ్స్ తెరిచినా తదుపరి ముఖ్యమైన దశైన ఫైనాన్షియల్ బిడ్స్ తెరవడానికి కేంద్రం అనుమతి తప్పనిసరి. ఆ అనుమతి లేట్ అవుతూ ఉండడంతో ప్రాజెక్టు పట్టాలెక్కే పనులు పూర్తిగా నిలిచిపోయాయంటున్నారు అధికారులు. ఈ ఆలస్యం వల్ల భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో తీసుకుంటున్న ఈ ప్రాజెక్టుకు అంతర్జాతీయ రుణాల ప్రక్రియ కూడా దాదాపు పూర్తయింది. అనుమతులు ఇప్పుడే వస్తే టెండర్లు ఖరారు కావడం, రుణం విడుదల, పనులు ప్రారంభం ఇవన్నీ సమాంతరంగా జరిగేలా ఏపీఎంఆర్సీ ప్రణాళికలు సిద్ధం చేసింది. కానీ కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో కార్పొరేషన్ కంగుతింది. విజయవాడకు మెట్రో ప్రాజెక్టును అందిస్తామని కేంద్రం ఏపీ పునర్విభజన హామీల్లో స్పష్టంగా పేర్కొన్న హామీ అమల్లో మాత్రం నిర్లక్ష్యం కనిపిస్తోంది. మెట్రో కోసం తప్పనిసరి జనాభా ప్రమాణాలుండాలని చట్టంలో ఎక్కడా చెప్పలేదంటున్నారు అధికారులు. ఇంతలో 5 ఏళ్లు ఆలస్యంతో విజయవాడ అర్బన్ జనాభా మరింత పెరిగి మెట్రో అవసరాన్ని మరింత బలపరిచింది. ప్రతిపాదిత ప్రాజెక్టు ప్రకారం కారిడార్ 1లో గన్నవరం నుంచి NH 16 మీదుగా Ramavarappadu ring, Eluru road railway station, PNBS వరకు మెట్రో నిర్మాణం జరగాల్సింది. కారిడార్ 2లో పెనమలూరు సెంటర్ నుంచి బందర్ రోడ్డు మీదుగా PNBS వరకు సాగుతుంది. ఈ రెండు కారిడార్లు కూడా గ్రేటర్ విజయవాడలో విలీనం చేయబోయే గ్రామాల నుంచే ప్రారంభమవుతాయి. ఈ ప్రాంతాల్లోనూ జనాభా పెరిగింది. దాంతో గతంలో చూపిన జనాభా అర్హతల సమస్య ఇప్పుడు పూర్తిగా తప్పిపోయింది. విజయవాడ ట్రాఫిక్ పరిస్థితులను కేంద్ర ఏజెన్సీలు కొన్నేళ్ల క్రితమే పరిశీలించాయి. ఆ సర్వేలో కూడా మెట్రో అత్యవసరమైన ట్రాన్స్పోర్ట్ ఆప్షన్ అని స్పష్టంగా తేలింది. అన్ని అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులివ్వడంలో జాప్యం ఎందుకు, ఎటువంటి అడ్డంకులు లేకున్నా ఫైల్ ఎందుకు ముందుకు కదలడం లేదు అనేది ప్రస్తుతం క్వశ్చన్ మార్క్. ఇదే పరిస్థితి గతంలోనూ ఎదురైంది. అప్పట్లో కూడా అన్ని డాక్యుమెంట్స్ సిద్ధం చేసి పంపినా 2 సంవత్సరాలు కేంద్రం ఫైల్ ఆమోదించకుండా నిలిపేసింది. తర్వాత నూతన మెట్రో పాలసీ తీసుకొచ్చి పాత ప్రతిపాదనలను క్లియర్ చేయలేదు. కొత్త పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత మరో ప్రాజెక్టుకు అవకాశం ఇచ్చింది. ఇప్పుడే పట్టాలెక్కబోతున్న ఈ ప్రాజెక్టు మళ్లీ కేంద్ర అనుమతుల దగ్గరే బ్రేకులు పట్టడంతో అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. విజయవాడ మెట్రో ఈసారైనా ముందుకు కదులుతుందా, లేదంటే మరోసారి ఫైలు ఢిల్లీలోనే ఇరుక్కుపోతుందా అనేది చర్చ నడుస్తోంది.